Hi everyone, happy Mother's Day to my lovely and beautiful mothers. Love you అమ్మ. మదర్స్ డే స్పెషల్గా ఈరోజు నేను కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. And you had a some questions, అవేంటో చూద్దాం. Your favourite moment with your mother. నా ఫేవరెట్ మూమెంట్ ఏంటంటే ఆల్వేస్ టెంపుల్. టెంపుల్లో మాకు చాలా బ్యూటిఫుల్ మూమెంట్స్ ఉన్నాయి మా మదర్తో. How does your mother makes you laugh? మా మదర్ నన్ను నవ్వించడానికి సింపుల్, నన్ను ఇమిటేట్ చేస్తారు చాలా క్యూట్గా, నాకు చాలా బాగా అనిపిస్తుంది. Something always your mother says to you. మా అమ్మ నాకు చెప్పే విషయం ఏంటంటే కష్టపడు, ప్రతిఫలాన్ని ఆలోచించొద్దు అని చెప్తుంటుంది. And I believe in God. What naughty thing you and your mother did together? Naughty things అంటే చాలా ఉన్నాయి. అందులో మా ఇంట్లో ఒక 10 పిల్లల దాకా ఉన్నాయి. మేము పెట్ లవర్స్. సో వాటితో మేము వాళ్ళని టీచ్ చేయడంలో, వాటితో ఆడుకోవడం మాకు చాలా చాలా బాగా నచ్చుతుంది. ఇద్దరం కలిసి చేసే పనులు అంటే ఎక్కువ ఆడుకుంటూ ఉంటాం. That's it. Thank you once again. Happy Mother's Day.